హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to VCooks17 అండి. ఇవాల్టి రెసిపీలో రాయలసీమ స్పెషల్ మటన్ గ్రేవీ కర్రీని చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది, ఎస్పెషలీ రైస్లోకి చాలా బాగుంటుందండి. రోటీ, చపాతీ, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా మనం చేసే విధానాన్ని చూద్దాం రండి. ఇక్కడ 3/4 కేజీ మటన్ని తీసుకుంటున్నాను నేను. 4-5 సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ ఏమీ లేకుండా డ్రైన్ చేసేసుకోవాలి. కావలసిన పదార్థాలన్నింటినీ చూద్దామండి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, చాలా ఫైన్గా కట్ చేసుకున్న టమోటా ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. చూడండి, ఇంత సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ని పెట్టుకొని కొంచెం వేడెక్కిన తర్వాత అందులో చెక్క, లవంగం మొగ్గలు, యాలక బుడ్డలు ఎక్కువగా వేయట్లేదండి, మీరు గమనించండి. 2 యాలకాయలు తీసుకున్నాను, పావు స్పూన్ జీలకర్ర, ఒక 7-8 మిరియాలు. మొత్తం డ్రై రోస్ట్ చేసుకోండి, ఆయిల్ ఏం వేసుకోకండి. సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి వాటిని. ఇప్పుడు ఇందులో కొబ్బరి అండి, ఇది పచ్చి కొబ్బరిని, అంటే వన్ డే నేను ఎండలో పెట్టేశాను అది ఇది. ఇందులో ఒక 4 జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. రైస్లోకి చేసుకుంటారు కాబట్టి అస్సలు జీడిపప్పు ఎక్కువ వేసుకోకూడదండి. 4 అంటే 4 జస్ట్ గ్రేవీ కోసం. ఇప్పుడు 1.25 స్పూను గసగసాలు వేసుకోవాలండి. ఈ గసగసాల వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మిక్సీలో వేసి పెట్టుకోండి. అది చల్లారిన తర్వాత మనం పౌడర్ చేసుకుందాం. ఈలోపు ఒక ప్యాన్ పెట్టుకొని నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, మీకు తగినంత ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పౌడర్ చేస్తున్నాం కాబట్టి మసాలాలన్నీ ఇందులో ఏం నేను వేయట్లేదు, జీలకర్ర కానీ అవి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి. ఈ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ రావాలి, దాంతోనే మీకు గ్రేవీ బాగా చిక్కగా వస్తుంది. ఇప్పుడు 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చివాసన పోయేంత వరకు అది కూడా ఫ్రై చేసుకోండి. జీడిపప్పుని మనం రోటీ పుల్కాలకైతే ఎక్కువ వేసుకోవచ్చు, కానీ రైస్లోకి వేసుకున్నట్లయితే స్వీట్నెస్ వచ్చేస్తుందండి. కాబట్టి జస్ట్ చాలా తక్కువగా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి కలుపుకోండి. టమోటా ముక్కలండి, ఇవి మీడియం సైజువి ఒక 4 టమోటాలు, పావు కిలో మటన్కి 4 టమోటాలని తీసుకున్నాను.
చూడండి, ఇలా స్మూత్గా అయిపోయేంత వరకు మనం ఆయిల్ బయట వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మటన్ని వేసి మటన్ ముక్కలకి కూడా బాగా ఆయిల్ పట్టేంత వరకు ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. అందులో నుంచి కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్ అంతా పోయి లైట్గా ఆయిల్ పట్టేంత వరకు ఫ్రై చేసుకున్నాక 2 స్పూన్ల ధనియాల పొడి, 1.25 స్పూను మిరప్పొడి. ఈ మసాలాలు కొంచెం మీకు తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఎప్పుడు 1:2లోనే వేస్తాను. అంటే ఒక స్పూన్ మిరప్పొడి వేస్తే 2 స్పూన్ల ధనియాల పొడి వేస్తాం మేము. కూరకి బాగా చిక్కదనం వస్తుంది. మళ్ళీ ఆ కారం వల్ల మనకి కడుపులో అసిడిటీ కానీ ఆ కారం వల్ల వచ్చే సమస్యలు ఏమీ రాకుండా ఉంటాయని తగినంత ఉప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా వేసి ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, చల్లారిన తర్వాత ఒకసారి మిక్సీకి తిప్పి దాని తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని స్మూత్ పేస్ట్ చేసి పెట్టుకోవాలి. అది మొత్తం ఇందులో వేసి ఒక్కసారి కలిసేలాగా కలుపుకోండి. వాటినంతా మనం ఫ్రై చేసి వేసాం కాబట్టి ఎక్కువసేపు ఏం కలపాల్సిన అవసరం ఉండదండి. ఇప్పుడు కర్రీ ఉడికేంత నీళ్లు వేసుకోండి. నీళ్లు కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే చికెన్ కాదు కదా, మటన్ ఉడకడానికి కొంచెం ఎక్కువ విజిల్స్ పెట్టాల్సి వస్తుంది. మీరు తక్కువ నీళ్లు వేశారనుకోండి కర్రీ మాడిపోతుంది. ఇప్పుడు ఒక పావు కప్పు పెరుగు వేస్తున్నాను. పెరుగు వేస్తే ఏంటంటే మటన్ చాలా స్మూత్గా బాయిల్ అవుతుందండి. ఇక్కడ నేను కుక్కర్లో పెట్టి 7 విజిల్స్ పెట్టుకున్నాను. 7 విజిల్స్కి నాకు ఆ వాటర్ అంతా తగ్గింది, కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేసింది చూడండి కర్రీ కన్సిస్టెన్సీ. ఇప్పుడైతే కొంచెం పలుచగా కనిపిస్తుంది, కానీ కొంచెం చల్లారిన తర్వాత చాలా తిగ్గా వస్తుందండి. మీకు స్టార్టింగ్లో చూపించాను కదా. మీకు ఉప్పు కారాలు ఏమైనా తక్కువగా ఉంటే ఉప్పు అయితే మీరు ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఒక పీస్ని నలిపి చూపిస్తున్నాను, ఎంత సాఫ్ట్గా ఉడికిందో మటను 7 విజిల్స్కి. మీరు 7, 6 అని కాదు, కానీ మీ కుక్కర్ను బట్టి మీరు విజిల్స్ పెట్టుకోండి. మటన్ ఎప్పుడు సాఫ్ట్గా బాయిల్ అయితేనే టేస్ట్ బాగుంటుంది. పైనుంచి మళ్ళీ కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో వేసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మటన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకుని తిన్నట్లయితే చాలా బాగుంటుందండి. బాయ్ అండి.